హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో పదవ తరగతి పరీక్ష షెడ్యూల్ అయితే విడుదలవ్వడం జరిగింది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఆ, పదో తరగతి పరీక్ష షెడ్యూల్ సంబంధించి వివరాలు కనుక చూసినట్లయితే, సో షెడ్యూల్ అయితే రావడం జరిగింది. ఇంకా చూసుకున్నట్లయితే రెండు పార్టులుగా సైన్స్ పేపరు, టైం టేబుల్ విడత. పద్దెనిమిది మార్చి నుంచి పదవ తరగతి పరీక్షలు. సో టెన్త్ పరీక్షలను మార్చి పద్దెనిమిది నుంచి నిర్వహించనున్నట్లు పదవ తరగతి పరీక్షల విభాగం ప్రకటించింది. శనివారం ఇందుకు సంబంధించిన టైం టేబుల్ను కూడా విడుదల చేసింది. ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు పరీక్షలు ఉంటాయని బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎస్ఎస్సి మనకి పేర్కొన్నది. ఆ, ఎస్ఎస్సికి ఎగ్జామ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఆ, చెప్పడం జరిగింది. ఓవరాల్గా అయితే మళ్ళీ కాంపిటీషన్ కోర్సు మాత్రం మధ్యాహ్నం ఆ, పన్నెండు గంటల యాభై నుంచి ఉంటుంది, ఇరవై నిమిషాల వరకు అని చెప్పేసి ఉంటుందని చెప్పేసి ఆ, చెప్తున్నారు. అంటే ఇంక ఇరవై నిమిషాలు అదనంగా ఉంటుంది అని చెప్పేసి కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకొకటి విషయం గమనించుకున్నట్లయితే రెండు పార్టులుగా విడగొట్టారు. ఉదయం ఆ, తొమ్మిదిన్నర నుంచి పదకొండు వరకు ఈ పరీక్ష ఉంటుందని బోర్డు తెలిపింది. ఇక ఆబ్జెక్టివ్ పేపర్ పార్ట్ బిని కూడా ఆఖరి అరగంటలో ఇస్తారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ, ఇక్కడ గమనించుకున్నట్లయితే పద్దెనిమిదో తారీఖు నాడు మొదటి భాష ఆ, ఎగ్జామ్ ఉంటుంది. పంతొమ్మిదో తారీఖు నాడు ద్వితీయ భాష, ఇరవై ఒకటో తారీఖు నాడు తృతీయ భాష ఇంగ్లీషు, ఇరవై మూడో తారీఖు నాడు గణితం, ఇరవై ఆరో తారీఖు నాడు science part one physical science, ఇరవై ఎనిమిదో తారీఖు నాడు బయాలజికల్ సైన్స్, ముప్పై తారీఖు నాడు సాంఘిక శాస్త్రం. అదేవిధంగా ఒకటో తారీఖు అండ్ చూసుకుంటే ఆ, సంస్కృతం అరబిక్లో ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మెయిన్ లాంగ్వేజ్ ఓఎస్ అని చెప్పేశారు. అదే తర్వాత వీళ్ళది కూడా సంస్కృత లాంగ్వేజ్ మళ్ళీ పేపర్ టూ కూడా ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఆ, మార్చి ఆ, చూసుకుంటే మార్చి పద్దెనిమిది నుంచి ఈ యొక్క ఎగ్జామ్స్ అయితే ఉండబోతున్నాయి. సో మార్చి పద్దెనిమిది నుంచి సంబంధించిన టైం టేబుల్, అంటే ఏ రోజు ఏ ఎగ్జామ్ ఉంటుందో పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.